నెల్లూరు బాలాజీ నగర్ మండల భారత జనతా పార్టీ అధ్యక్షులు మింగా కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో ప్రవాస యోజన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ కందికట్ల రాజేశ్వరమ్మ, రాష్ట్ర నాయకులు పి సురేందర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సురేందర్ రెడ్డి మాట్లాడుతూ వందేమాతరం రచించి 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా స్కూల్ పిల్లల చేత వందేమాతరం ఆలపింపజేయాలని సూచించారు. ప్రధాని పిలుపు మేరకు స్వదేశీ ఉద్యమాన్ని పురస్కరించుకుని పిల్లల మనస్సుల్లో స్వదేశీ భావనను రేకెత్తించాలని అన్నారు. కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన మింగా కిరణ్ కుమార్ను ఇన్ఛార్జ్ కందికట్ల రాజేశ్వరమ్మ అభినందించారు.
మరియు చేతి వృత్తి కళాకారులకు మతను యువతకు పిల్లలకు స్వదేశీ భావాన్ని అలవరిచేలా పర్యావరణంపై జాగరూకత కలిగి ఉండి పర్యావరణ రహితమైన మరియు స్వదేశీ ఉత్పత్తులనే వినియోగిస్తాను.
వందే మాతరం పాటని ఆ రోజు స్వతంత్ర ఉద్యమంలో బంకించంద్ర చటర్జీ గారు రచించి వందే మాతర గీతాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు వినిపించిన ఆ సంపూర్ణ గీతాన్ని తిరిగి భారతదేశం అంతా కూడా స్వేచ్ఛ కల్పిస్తూ ఆ సంపూర్ణ గీతాన్ని 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా యావత్ దేశం మరొక్కసారి ఆ గీతాన్ని ఆలపించాలని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ వందే మాతరం 150 సంవత్సరాల ఉత్సవాల్ని ఘనంగా దేశమంతా కూడా నిర్వహిస్తూ అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ స్కూల్లో పిల్లలందరి చేత సంపూర్ణ వందే మాతరం పాటని పాడించి ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఆదేశం, బ్రిటిష్ వాళ్ళ ఆంక్షల మేరకు ఆనాటి కాంగ్రెస్ ఆ వందే మాతరంలో ఏవైతే కొన్ని చరణాలను తొలగించిందో ఆ సంపూర్ణ చరణాలను తిరిగి నరేంద్ర మోడీ ప్రభుత్వం సంపూర్ణంగా వందే మాతరాన్ని అందించారు. ఆ వందే మాతరాన్ని స్కూల్లో పాడడమే కాకుండా అన్ని ప్రాంతాల్లో ఉండే స్కూళ్ళలో కూడా అందరూ యాజమాన్యాలు సంపూర్ణ వందే మాతరాన్ని 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తిరిగి భావి భారత పౌరులైన చిన్నారులకి, విద్యార్థులకి అందరికి కూడా అందించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ.
మొట్టమొదటిగా ఈరోజు వందే మాతరంతో కార్యక్రమాన్ని మొదలుపెట్టి సాయంత్రం వరకు ఈ రోజంతా కూడా ఈ మండలంలో ఉండి ఇక్కడ మండలంలో ఉన్నటువంటి అందరినీ కూడా కలిసి వారందరివి పేర్లు అవన్నీ తీసుకొని రాష్ట్ర పార్టీకి అప్పచెప్పాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత అందంగా మలిచినటువంటి మన మండల అధ్యక్షుడు మింగా కిరణ్ కుమార్ గారు, వారి టీం అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన ఈరోజు మన సురేందర్ రెడ్డి అన్నగారు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వందే మాతర గేయం 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణాన ఆ యొక్క వందే మాతర గీతానికి భారతదేశం యావత్తు ప్రజలు గౌరవించే విధంగా నరేంద్ర మోడీ గారు ఈ పూర్తి గేయాన్ని పాడుకునే స్వేచ్ఛను మనకు కల్పించారు. దాంట్లో భాగంగానే ఈరోజు నెల్లూరు నగరం అయిన బాలాజీ నగర్ మండలంలో ఈరోజు సత్యసాయి స్కూల్లో పిల్లల చేత ఈ యొక్క వందే మాతర గీతాన్ని మన కందికట్ల రాజేశ్వరమ్మ గారి, సురేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పిల్లలకి వినిపించడం జరిగింది. అలాగే ఈ స్కూల్ యాజమాన్యం నిర్వాహకులకు కూడా మనం చిన్న రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క వందే మాతర గీతాన్ని పిల్లల చేత ఎవరైతే పూర్తిగా పాడించి వాళ్ళ వినిపించగలుగుతారో వాళ్ళకి మనం మంచి బహుమతి కూడా ఇస్తామని చెప్పి తెలియడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్క పాఠశాలలో ఈ యొక్క గేయాన్ని ప్రతిరోజు పిల్లలకు కానీ వినిపించ కానీ పూర్తి పాటను మనం వినిపించగలిగితే వాళ్ళు త్వరగా నేర్చుకునే అవకాశం చాలా ఉందని చెప్పి తెలియపరుస్తూ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.